హాయ్ గైస్, అసలు అనేది నేను మెకానిక్ జర్నీ. సో మొత్తం విషయం టాపిక్ ఏంటంటే మన స్కూటీ అండి, యాక్టివా 3G మనం అయితే ఫుల్ బోర్ చేస్తున్నాం. అసలు ఫుల్ బోర్ చేయాలంటే ఏమేమి సామాన్ వేస్తారు, అసలు ఎలా చేస్తారు, ఏంటి, ఎంత మెటీరియల్ పడుతుంది, ఏమేమి మెటీరియల్ వేస్తుంటే ఎలా ఉంటుంది బండి, దాని పికప్ ఎలా ఉంటుంది, అసలు దాని కండిషన్ ఎలా ఉంటుంది, దాని బీటింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ క్లారిటీ చెప్తుంది.
యాక్సిలేటర్ రా. అమ్మా.
వీడియో మిస్ అవ్వకండి, లాస్ట్ చూడండి. అలాగే దీని ఖరీదు కూడా నేను చెప్తాను, ఓకేనా? ఈ బండి బీటింగ్ వినండి. ఫస్ట్ వాళ్ళు బీటింగ్ చేస్తారు కదండి, మనకి ఇంజిన్లో సౌండ్ ఎలాగ వస్తుందో, వాల్స్ పోయిన తర్వాత వచ్చేసి సెల్ఫ్ కొడుతుంటే బెండ్ యాక్సిల్ సౌండ్ వస్తుంది. అసలు చాలా చికాకు ఉందండి. బండి అయితే పికప్ లేదు, బండి అయితే లేగట్లేదు, ట్రైన్కి వెళ్ళొచ్చాను, ఓకేనా? అసలు ఈ బండి దీని పరిస్థితి ఏంటి, దీని ఎన్వైర్న్మెంట్ చెప్తాను క్లారిటీగా, వీడియో లాస్ట్ చూడండి. అలాగే స్కూటీ లవర్స్ మీరు ఎంతమంది చూస్తారు ఈ వీడియో, స్కూటీ ప్రస్తుతం ఎంతమంది తోలుతున్నారు, మీ స్కూటీ పేరేంటి, మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారు, ఏంటి మీ ఏరియా ఏంటి, అసలు ఎక్కడ నుంచి చూస్తున్నారు నాకు చెప్పండి అబ్బా, ఎంత దూరం వెళ్తుంది, ఎంత రీచ్ వస్తుంది, ఏంటి, నాకైతే ఏం అర్థం కావట్లేదు, ఓకేనా? క్లారిటీగా నాకు చెప్పండి వీడియో చూసిన వాళ్ళైతే. సో ఫైనల్గా అయితే దీన్ని చూద్దాం. మన డిక్కీ అయితే ఓడ చేసామండి 30 రూపాయలు పడి. ఈ స్కూటీలు కూడా దరిద్రం ఏంటి అంటే వీళ్ళంతసేపు బాగానే ఉంటాయండి, ఏదన్నా ఇంజిన్లో ఫాల్ట్ వచ్చిందంటే మాత్రం అబ్బా గడ్డ గడ్డ తెంపాలి. హౌలగాలు కనబడదు. వీళ్ళు నా ఫ్రెండ్స్ అండి, బండి వేరే వాళ్ళది ఎవరిదే కాదు, వీళ్ళు నా ఫ్రెండ్స్ అన్న. ఎట్లా ఫ్రెండ్స్ అన్న ఏందన్నా మీరు అనుకోవచ్చు. నేను కూడా ఒక డిప్లొమా అనేది ఒక అఘోరించానండి. 2013 నుంచి 16 వరకు డిప్లొమా ఈసీఈ బ్రాంచ్ అండి, మా క్లాస్మేట్స్ అండి వీళ్ళు వచ్చేసి. సో వీళ్ళు మీకు ఎవరైనా మీరు ఎక్కడైనా చూసుంటే కన్నా కింద కామెంట్ చేయండి. సో పోరగాళ్ళు అయితే మంచి దిట్టంగా ఉంటారు, మంచి కడాకుంటారు, వ్యవహారాలు అయితే మామూలుగా ఉండవు, మనోళ్ళకైతే ఆగమాగం ఉంటారు ఇద్దరైతే. సో ఫైనల్గా వచ్చేసి మరి బావా బావా అనుకుంటే తిరుగుతాం. సో ఫైనల్గా అయితే వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారండి, అందుకని చెప్పి నేనైతే వాళ్ళ గురించి ఎక్కువ చెప్పట్లేదు. సో ఫైనల్గా వచ్చేసి వీళ్ళైతే నాకు ఫోన్ చేసి, బావా మేము సత్తుపల్లిలో ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే బండి చేయించాము రా, బండి పొగ వస్తుందని చెప్పి ఒక మెకానిక్ ఇచ్చాము. వాడు మరి ఏం చేసాడు నాకైతే తెలీదు, 3000 తీసుకున్నాడు. కానీ బండి అలాగే ఉంది, ఘోరంగా ఉంది, బండి అయితే లగట్లేదు, బండి సౌండ్ వచ్చేస్తుంది, ఇంజినాలు తాగేస్తుంది. మనం ఇంజినాలు పోస్తే మళ్ళీ ఒక 10 డేస్లో ఇంజినాలు మొత్తం తాగేస్తుంది బాబా అని చెప్పి నాకైతే ఫోన్ చేయడం జరిగింది. నేనైతే సరే కదా ఒకసారి తీసుకురారా చూద్దాం అని చెప్పి తీసుకొస్తే బండి అయితే ఘోరంగా ఉందండి, నాకు అది అసలు నచ్చలేదు. సరే కదా అని చెప్పి నేనైతే చేద్దాం రా ఏదో ఒకటి చేద్దాం అని చెప్పానండి. అయితే మనోడు చెప్పింది ఏంటంటే, అరే బోర్ చేసుకోవాలరా అని చెప్తే మనోడు బరే హాఫ్ బోర్ ఎద్దా ఫుల్ బోర్ ఎద్దా అసలు ఏమైద్ది ఏంటి నాకు క్లారిటీ చెప్పరా అని చెప్పానండి. నేనైతే చెప్పాను, అరే అసలు ఇది ఓడ చేయకుండా హాఫ్ బోర్ ఎద్దా ఫుల్ బోర్ ఎద్దా అసలు ఎలా చెప్పాలి, ఓడ చేస్తాను కదా చెప్పేది. ఏదైనా సరే ఇప్పుడు మనకి లోపల ఏముందో మనకి అడ్డా తెలిసిద్ది. ఇప్పుడు మనకి ఏదన్నా ఒక బోన్ ఫ్రాక్చర్ అయిందంటే మనం స్కానింగ్ ఎక్స్రే తీస్తేనే కదా మనకు అర్థమయ్యేది. అది ఏమి తీయకుండా ఎట్లా ఇరిగింది, ఎక్కడ ఇరిగింది, ఎక్కడ నుంచి ఎక్కడ దాకా ఇరిగింది అసలు ఏం ఎలా చెప్తారండి, చెప్పరు కదా ఎవరైనా సరే, ఎంత పెద్ద డాక్టర్ అయినా సరే, ఓకేనా? అలాగే ఇది కూడా అండి, మనకి ఏదైనా సరే ఓడ తీస్తేనే కదా మనకు అర్థమయ్యేది, మన కంటికి కనపడకుండా మనం ఎలా చెప్తాం దాని గురించి చెప్పలేం కదా. సో మనకైతే నేను క్లారిటీ చెప్పాను, అరే ఓడ తీసి చెప్తాను, ఓకేనా? ఫుల్ బోర్ అయితే ఈ కాస్ట్ అయ్యిద్ది, హాఫ్ బోర్ అయితే ఈ కాస్ట్ అయ్యిద్ది, ఏది చేసినా సరే నీకు బయట కస్టమర్లు నేను చేయను కదా, ఎందుకంటే నువ్వు నా క్లాస్మేట్ కాబట్టి నేను దానికి తగ్గట్టు నేను చేస్తాను, ఓకేనా? నువ్వు ఇబ్బంది పడమాకు, చాలా నీట్గా చేస్తాను అని చెప్పాను మనోడికైతే. ఈ వీళ్ళకి నేను చెప్పానండి, అరే వీళ్ళు పొద్దున్న ఫోన్ చేస్తే అరే మీరు ఒక 1 అవర్లో వచ్చేస్తా అని చెప్పారు. సరే 1 అవర్ కాదు ఒక 1.5 అవర్లో వచ్చేయండి, త్వరగా రండి రా భయ్ అని చెప్పాను నేను. వీళ్ళు ఎగ్జాక్ట్గా 12 o'clock వచ్చారండి నన్ను సావగొడతాకి. ఎందుకు 12 o'clock వస్తే నాకేమైంది అనుకుంటున్నారా? భోజనానికి వెళ్ళే టైం కదండి గురు, ఆకలి అసలు మాడతా ఉంటుంది, భోజనానికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్దామా, ఎప్పుడు తిందామా, ఏం చేద్దామా, ఒక పావు గంట అరగంట రెస్ట్ తీసుకుందాం కదా అనిపించింది. ఎగ్జాక్ట్గా 12 గంటలకు వచ్చారండి బాబు వీళ్ళు. ఇంకా చూడండి నా దోల తీరిపోయింది. అరే భోజనం వండేసారు ఇంట్లో తిందాం రా భయ్ అంటే, ఓయ్ వద్దు నాకు ముందు పని అవ్వాలి, మేము ఇంటికి వెళ్ళి తింటామంటున్నారండి. ఓరు నాయన ఏంద్రా బాయ్ అనిపించింది. ఇక వీళ్ళతో పాటు నేను కూడా పసుపు ఉండాల్సి వచ్చిందండి. సో ఫైనల్కి వచ్చేసి ఆ విషయం పక్కన పెడితే దీన్ని చూస్తున్నాను కదండి, నేను చెప్పాను, మనోడు ఏం చెప్పాను, నాకు 3000 రూపాయలు ఇచ్చాను, ఏం చేశాడు ఏంటో నాకు తెలియదు అని చెప్పారండి. నాకు కూడా ఇంకా అర్థం కావట్లేదండి, అసలు ఇది ఎందుకు ఏం చేశాడు ఏంది నాకు అర్థం కావట్లే. హెడ్ బీడింగ్ అయితే లీక్ అయిపోతుంది. తర్వాత వచ్చి చూస్తున్నా కదండి, ఆ ఇంజిన్ ఆయిల్ అయితే అస్సలకే లేదండి, మొత్తానికి గబ్బే, మొత్తం ఎండిపోయి ఉంది. ఇక తర్వాత విషయానికి వస్తే నాకు ఇందులో కొత్త కనపడింది ఏదైనా ఉందా అంటే క్యాంప్చర్ అండి. క్యాంప్చర్ ఒకటి కొత్త కనపడిందండి. సో ఫైనల్గా అయితే హెడ్ అయితే ఓడతీసాము. బోర్ విషయం చూస్తారా, ఆయిల్ అలా ఎత్తేస్తుందో, మొత్తం బ్లాక్ అయిపోయిందండి. ఆయిల్ మొత్తం ఎత్తేస్తుంది, పోసిన ఆయిల్ పోసిన ఆయిల్ ఎత్తేస్తుంది, సైలెన్సర్ మొత్తం వెళ్ళిపోతుంది. పిస్టన్ చూస్తారు కదా ఎలా అరిగిపోయిందో, మొత్తం కొట్టేసిందండి ఆయిల్ లేక. సో ఇది 2016 బండి 3G అండి. ఎవరైనా 3G lovers ఉంటే, యాక్టివా లవర్స్ ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో కనెక్టింగ్ రాడ్ అయితే బాగా ప్లే అవుతుంది. నేను చెప్పారు దీన్ని ఫుల్ బోర్ చేసుకోవాలరా, హాఫ్ బోర్ అయితే నడవదు. ఒకవేళ హాఫ్ బోర్ చేసుకోవచ్చు, ఓకేనా, హాఫ్ బోర్ చేసుకోవచ్చు తక్కువలో ఏముంది. మరి క్యాంప్చైన్ కొత్తదే కాబట్టి బోర్ కటింగ్ చేసేసుకొని హెడ్లో వాల్స్ గైడ్లు వేసేసుకొని wall oil seals head off kit engine oil మార్చుకుని ఇచ్చేయచ్చు. ఎంతో కాదండి ఖర్చు. ఓకే, మనమైతే బయట ఒక 4000 తీసుకుంటాం, ఓకేనా. ఎందుకంటే మనకు కూడా ఎంతో కొంత ఒక రూపాయి మిగలాలి కదా, దాని గురించి కదా పని చేసేది మనం. ఒక రూపాయి మిగిలితేనే కదా మన 5 నోట్లోకి వెళ్ళేది. సో మన ఫ్రెండ్ కాబట్టి, మనోడు కాబట్టి ఓకే ఒక 3000 చేస్తాం, మనకి మిగిలే పని లేదు. మనకు ఒక 200-300 మిగిలినా చాలు, ఒక 500 మిగిలినా చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనల్ని నమ్ముకొని మన ఫ్రెండ్ అంత దూరం ఇంత దూరం వచ్చినప్పుడు చేసి ఇచ్చేయచ్చు. కానీ నా పద్ధతి అలా కాదండి, ఇది ఆగదు. మనం ఆఫ్ బోర్ చేసినా ఆగదు, ఎన్నో రోజులు ఆగదు, అస్సలకే ఆగదు. ఎందుకంటే కనెక్టింగ్ రాడ్ ప్లే ఉంది, దానివల్ల ఏమైంది, కనెక్టింగ్ రాడ్ అనేది రన్నింగ్లో లోపలికి బయటికి లోపలికి బయటికి, బోర్ నుంచి క్రాంకి, క్రాంక్ నుంచి బోర్కి తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. అలా తిరిగే క్రమంలో ఏమైందంటే కనెక్టింగ్ రాడ్ ప్లే ఉంటే ఆ ప్లేలోనే తిరుగుతూ ఉంటుంది. అలా తిరగడం వల్ల ఏమైతే మళ్ళీ పిస్టన్ కొట్టేస్తుంది, మళ్ళీ బోర్కు వచ్చేసింది. ఒక నెలకు వచ్చిందా, 5 నెలలకు వచ్చిందా, 6 నెలలకు వచ్చిందా, ఒక సంవత్సరం అయితే తెలియదు, స్టాండర్డ్ అయితే లేదు. సో మనం ఫైనల్ ఫోన్ బోర్ చేద్దామని చెప్పానండి. దీనికి వచ్చేసి మ్యాగ్నెట్ అయితే ఓడ చేసే కదండి, చూసారు కదండి ఎంత మట్టి ఉందో, ఎంత గలీజ్గా ఉందో. మ్యాగ్నెట్ ఆయిల్ పోయింది, క్లచ్ కవర్ ఆయిల్ పోయింది. తర్వాత వచ్చేసి దీనికి రోకర్స్ ఇది చూస్తారు కదండి, ఇవి వచ్చేసి సెల్ఫ్ రోలర్స్ అంటారు. ఈ రోలర్స్ కూడా పోయినాయి, మొత్తం అరిగిపోయినాయి, ఏమీ లేదు, మొత్తం గబ్బే. తర్వాత వచ్చేసి బెల్ట్ అండి. బెల్ట్ విషయానికి వస్తే మరీ ఘోరంగా ఉంది. బెల్ట్ అయితే మొత్తం తెగిపోతే దగ్గరగా పడిందండి, దాంట్లో ఉన్న బలం మొత్తం, దాంట్లో ఉన్న నుజ్జు మొత్తం అయిపోయింది. అయితే నేను చెప్పేది ఏంటంటే బెల్ట్ అనేది ఎప్పుడైనా సరే మనకు ఒక 25,000 నుంచి 30,000 వరకు చేంజ్ చేసుకోండి బెల్ట్. ఎందుకంటే తెగదు, కాకపోతే మనం చేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అప్పటికి పస అనేది అయిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా చూడండి, మనకి చైన్ స్పాయిట్ ఉన్నాయి. చైన్ స్పాయిట్ లైఫ్ ఎంత వచ్చింది గురు? నువ్వు మంచిగా ఇంజిన్ ఆయిల్ కానీ లేకపోతే చైన్ స్ప్రే కానీ ఏదైనా దాని మీద పోసుకొని మంచిగా లూజ్ అయినప్పుడు టైట్ వేయించుకుంటా తిరిగావనుకో, ఒక 18,000 ఒక 20,000 వచ్చిందండి, అంతకన్నా ఎక్కువ అయితే రాదు, ఓకేనా. ఇంకొంచెం నువ్వు కొడితే ఒక 2,000 కొట్టచ్చేమో. అలాగే ఇవి కూడా అండి ఒక 25,000 30,000, ఇంకొంచెం తిరుగుతానంటే ఇంకొక 5,000 తిరుగు, ఏం కాదు. కానీ తెగేదాకా ఏది లాక్కూడదండి, తెగిందంటే దోల తిరిగిపోద్ది ఆడకాడ. సో ఫైనల్గా దీన్ని చూస్తారు కదండి, బెల్ట్ అయితే ఆ టైంలో చేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకో విషయం చూస్తారు కదండి, ఇది వచ్చేసి రోలర్స్ కూడా పోయినాయి, ఆయిల్ సీల్స్ పోయినాయి, కనెక్ట్ అయినట్టు బాగా ప్లే ఉంది. ఇక మనం ఎలాగో పీగుతున్నాం కదా, ఈ మొత్తం వేసేసుకుందాం అని చెప్పి అనుకున్నాం. బెండ్ ఐస్ విషయానికి వస్తే బెండ్ ఐస్ ఘోరంగా పోయిందండి. మీకు ఇందాక కనపడింది కదా, బెండ్ ఐస్ పగిలిపోయింది. ఎంత ఘనంగా తోలుతున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. మొత్తం చెత్త చెత్త అయిపోయింది. నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. అది దీనికి ఏమేమి సామాన్ వేస్తున్నాను, ఏంటి, ఎంత అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి మీకు క్లారిటీ చెప్తా. ఆ వీడియో కోసం వెయిట్ చేయండి, ఓకేనా? దీనికి నేను హోండా ఒరిజినల్ బోర్ వేస్తాను. 3600 చిల్లర ఉంది. తర్వాత దీంట్లో వాల్స్ వేసుకోవాలి, గైడ్లు వేసుకోవాలి, ఆఫ్ కిట్ వేసుకోవాలి, ఆయిల్ సీల్స్ వేసుకోవాలి, తర్వాత వచ్చేసి ప్యాకింగ్లు వేసుకోవాలి, తర్వాత వచ్చేసి రోలర్స్ వేసుకోవాలి, బెల్ట్ వేసుకోవాలి. దీనికైతే క్లచ్ మొక్కలు బాగానే ఉన్నాయండి. తర్వాత వచ్చేసి ఇంకా చాలా ఉన్నాయి, ఇంజిన్ మొత్తం మార్చుకోవాలి. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.